3వ అధ్యాయము 16వ వచనాన్ని 15వ వచనాన్ని ఒకసారి గమనిద్దామండి. ఆదికాండము 3వ అధ్యాయము 15వ వచనాన్ని ఒకసారి.
మరియు నీకును స్త్రీకిని
మరియు నీకును స్త్రీకిని
నీ సంతానముకును
నీ సంతానమునకు ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మెడమ మీద కొట్టుదు అని చెప్పెను.
ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమి మీద కొట్టుదువని చెప్పెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ మాటని మనము గమనించినట్లయితే యేసు ప్రభువారు స్పష్టంగా ఇక్కడ మనకి కనపడతాడు. ఆదికాండంలోనే ఈ అధ్యాయంలో యేసయ్య మనకి స్పష్టంగా కనపడతాడు. చాలామంది పాత నిబంధనలో యేసు ప్రభువారు లేడని, పాత నిబంధనలో యెహోవానే ఉన్నాడని అనేవాళ్ళు, ఓటరించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే నిశ్చయముగా దేవుడు ఇక్కడ చెప్తున్న మాట, నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరము కలుగుతుంది, కలగజేస్తాను అని చెప్పాడు. ఆమె సంతానం అంటే ఎవరు? మనం చూసినట్లయితే యేసు ప్రభువారు ఏ సంతానంలో నుంచి వచ్చాడు? ఆయన స్త్రీ సంతానమా లేదంటే పురుషుడి సంతానమా అని మనం ఆలోచిస్తే పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా చెప్తున్న మాట, యేసు ప్రభువారు స్త్రీ సంతానము అని చెప్పి స్పష్టంగా బైబిల్లో మెన్షన్ చేయబడింది. పురుషుడు సంతానము అన్నామనుకోండి, నిశ్చయముగా యేసు ప్రభువారు అపవిత్రమవుతాడు. రెండు, ఆయన దేవుడు కానే కాదు. కాబట్టి ఇక్కడ చెప్తున్నాడు, నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరము కలుగజేసేదను. ఈరోజు మనం చూసినట్లయితే ఆనాటి కాలంలో దేవుడు అన్నమాట ఇప్పటికీ కూడా అదే వైరం, అదే విమర్శ భయంకరంగా వెలువెత్తుతుంది. చూడండి, ఎవరు ఏ విధంగా మనం గమనించినట్లయితే యేసు ప్రభువారిని ప్రకటిస్తున్న వారిని, యేసు ప్రభువారిని ఆరాధిస్తున్న వారిని, యేసు ప్రభువారిని వెంబడిస్తున్న వారిని మనం చూసినట్లయితే హైందవ సహోదరులు కానీ ముస్లిం సహోదరులు కానీ భయంకరమైన వ్యతిరేకము ఎలుగెత్తుతూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం. నిశ్చయముగా సర్ప సంతానమా అని బైబిల్లో ఒక చోట మెన్షన్ చేయబడింది. సర్ప సంతానమా అని బైబిల్ గ్రంథంలో మరొక చోట మెన్షన్ చేయబడింది. ఎక్కడ మెన్షన్ చేయబడింది? మత్తయి సువార్త 3వ అధ్యాయంలో 6వ వచనంలో బాప్టిస్టు ఇచ్చు యోహాను గారు అన్నారు ఆ మాట. ఏమని అన్నాడు? సర్ప సంతానమా, రాబోవు ఉగ్రత నుండి తప్పించుకున్నటకు మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు? మేము అబ్రహాము సంతానమని మీరు తలంచొద్దు. నిశ్చయముగా అబ్రహాము కూడా దేవునికి సాగిలపడ్డాడు. అబ్రహాము కూడా దేవునికి నిశ్చయముగా దేవునితో దేవుడు చెప్పినట్లు చేశాడు. మీరు అబ్రహాము సంతానం అని మీరు తలంచవద్దు. నిశ్చయముగా చూడండి, అబ్రహాముకి రాళ్ల వలన కూడా పిల్లలను పుట్టించగలని దేవుడు వాగ్దానం చేశాడు. అయితే సర్ప సంతానమా అని ఎందుకు వాడబడింది? మనం చూసినట్టయితే యోహాను సువార్త 44వ అధ్యాయము 46వ వచనంలోను, 8వ అధ్యాయము 44వ వచనంలో ఉంటుంది. యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వచనంలో, మీరు మీ అపవాది యొగు తండ్రి, మీ తండ్రి ఎవరంటే అపవాది అంటాడు అక్కడ. నిశ్చయముగా మీ తండ్రి దురాశలను మీరు నెరవేర్చగోరుతున్నారు అని అంటాడు. యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వచనంలో స్పష్టంగా ఆ మాట రాయబడింది. అయితే ఇక్కడ ప్రారంభంగా చెబుతున్న మాట సర్పంతో చెప్తున్నాడు, నీ సంతానానికి ఆమె సంతానానికి వైరము కలుగును. ఈ మాట మీరు అర్థమైందా? ఎవరు సర్ప సంతానం? ఎవరు? ఎవరైతే మారు మనసు లేదో, ఎవరికైతే రక్షణ లేదో, ఎవరైతే దేవుని ధిక్కరిస్తున్నారో, యేసు ప్రభువారు దేవుడు కాదని ఎవరైతే చెప్తున్నారో నిశ్చయముగా వారు సర్ప సంతానము అని చెప్పి స్పష్టంగా దేవుని వాక్యం చెప్తుంది. అయితే ఆమె సంతానం ఎవరు? ఆమె సంతానం అనగా ఒక్కరి నుండే చెప్పాలి, ఒక్కరి నుండి అనేకులు బయలుదేరి ఉన్నారు అని వాక్యం చెప్తుంది. అంటే స్త్రీ సంతానములో నుంచి యేసు ప్రభు వారు బయటకు వచ్చినట్లుగా మనం చూస్తున్నాము. స్త్రీ సంతానములో నుంచి రక్షకుడు బయటకు వచ్చినట్లుగా మనం చూస్తున్నాము. ఈరోజు మనం గమనించినట్టయితే నిశ్చయముగా స్త్రీ సంతానంలోంచి వచ్చాడు కాబట్టి సర్వ మానవాళికి ఆయన రక్షకుడుగా నిలబడ్డాడు. లేదంటే నిశ్చయముగా మరి అందరిలాగా కనుక అయినట్టయితే ఆయన కూడా అపవిత్రుడు అయ్యేవాడే, మరి ఆయన కూడా దేవుడు కాకుండా పోయేవాడే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు వారు ఒక వంశాన్ని ఎన్నుకున్నాడు. ఏ వంశంలోంచి వచ్చాడు, ఏ వ్యక్తిలో నుంచి వచ్చాడు అని మనం చూసినట్టయితే మత్తయి సువార్త 1వ అధ్యాయము 1వ వచనం, 1వ అధ్యాయము 1వ వచనం.
అని
చూద్దాం ఒకసారి.
అబ్రహాము కుమారుడగు దావీదు,
అబ్రహాము కుమారుడగు దావీదు
కుమారుడనైన యేసుక్రీస్తు వంశావళి.
కుమారుడైన యేసు క్రీస్తు వంశావళి. ఇక్కడ ఇద్దరు పేర్లు వచ్చాయి. మొదటి పేరు అబ్రహాము, రెండో పేరు దావీదు, మూడో పేరు యేసు ప్రభువారు. ఇక్కడ అబ్రహాము మూల పురుషుడిగా ఉన్నాడు. శారీరకంగా మనం ఆలోచించినట్టయితే అబ్రహాము మూల పురుషుడిగా ఉన్నాడు. అబ్రహాము వంశంలో నుంచి, వంశము ద్వారా నిశ్చయముగా యేసు ప్రభువారు మరి కుమారుడుగా పిలువబడ్డాడు. మనం ఒకసారి చూస్తే దావీదు కుమారుడా అని ఒకచోట పిలువబడ్డాడు. అయితే యేసు ప్రభువారు అబ్రహాముని ప్రతి చోట కూడా కొత్త నిబంధనలు వాడారు. మీరు బాగా గమనించినట్లయితే చాలా అధ్యాయాల్లో అబ్రహాముని దేవుడు మూలంగా వాడాడు. నేను అబ్రహాము కంటే ముందున్నానని ఒక చోట అన్నాడు. మరి అదే విధంగా లూకా సువార్త 19వ అధ్యాయంలో సుంకపు గుత్తదారుడైన పొట్టి జక్కయ్య కానీ యేసు ప్రభు వారు అన్నాడు, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే అని చాలా స్థలాల్లో అబ్రహాము గురించి వాడబడింది. ఎందుకు అబ్రహాము సంతానములో నుంచి దేవుడు నిశ్చయముగా ఆ అబ్రహామును మూల పురుషుడిగా ఎందుకు ఉంచాడు, దావీదును ఎందుకు ఉంచాడు మూల పురుషుడిగా అంటే అది చారిత్రకంగా లోపలికి వెళ్తే చాలా పెద్ద సబ్జెక్ట్ అండి. కాబట్టి మనము అర్థం చేసుకోవాలి. నిశ్చయముగా లోతులోకి వెళ్తే ఇంకొంచెము అర్థమవుతుంది. కాబట్టి అబ్రహామును మూల పురుషుడిగా ఉంచాడు. రెండోది తర్వాత దావీదును ఉంచాడు. ఆ దావీదు కుమారుడైన చెప్పాలి యేసుక్రీస్తు వంశావళి. నిశ్చయముగా దావీదులో నుంచి యేసు ప్రభువారు బయటకు వచ్చినట్లుగా మనం చూస్తాం. ఆ యొక్క గోత్రంలో నుంచి, ఆ యొక్క తెగలో నుంచి మనం చూసినట్టయితే ఈరోజు చాలా మంది విమర్శించే మాట యేసు ప్రభు వారు చెప్పాలి ఆయన పరిశుద్ధుడా అని అనేవాళ్ళు లేకపోలేదు, చాలా మంది ఉన్నారు. కాబట్టి ఆయన నిశ్చయముగా వాక్యం చెప్తుంది, ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు, ఆయన పరిశుద్ధాత్మ ద్వారాగా మాత్రమే జన్మించాడు. మరి దేని ద్వారా కూడా ఆయన జన్మించలేదు. పరిశుద్ధాత్మ ద్వారా జన్మించాడు కాబట్టి ఆయనలో ఎటువంటి పాపము లేదు. ప్రపంచం మొత్తానికి యేసు ప్రభువు ఒక సవాల్ ఇచ్చినాడు. ఏంటో చెప్పండి అది, నాలో పాపం ఉందని మీలో ఎవడైనా నిరూపించగలడా? సద్దుకాయలతోనూ పరిచారకులతోనూ ఏమండి శాస్త్రులతోనూ ఆయన చాలా మందికి ఆ మాటని సవాలుగా విసిరాడు. కాబట్టి మనం గమనించాలి. గలతీ రాసిన పత్రిక, గలతీలకు రాసిన పత్రిక ఒకసారి 3వ అధ్యాయము 16వ వచనాన్ని ఒకసారి చదవాలి. గలతీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం.
అబ్రహామునకును
అబ్రహామునకును
అతని సంతానమునకును
అతని సంతానమునకును
వాగ్దానములు చేయబడెను.
వాగ్దానములు చేయబడెను.
ఆయన అనేకులను
ఆయన అనేకులను గూర్చి అన్నట్లు సంతానములకును అని చెప్పక,
గూర్చి అన్నట్టు సంతానములకును అని చెప్పక ఒకని గూర్చి అన్నట్టే
అదిగో ఒక్కని గూర్చి అన్నట్లే
నీ సంతానముకును అనెను.
నీ సంతానమునకు అనెను. దేవుని స్తోత్రం. ఆ సంతానము క్రీస్తే. కింద మాట, ఆ సంతానము క్రీస్తే. అంటే ఒకరిని గురించి అబ్రహాము కూడా స్పష్టంగా ఏం చెప్పాడంటే, ఆయనే రక్షకుడు, ఆయనే పరిశుద్ధుడు, ఆయన నిశ్చయముగా ప్రతి ఒక్క మానవాళి కోసము భూలోకానికి వస్తాడని ఆయన గురించి స్పష్టంగా అబ్రహాము కూడా వివరించాడు. మనం ఇంకా లోతులోకి వెళ్ళినట్టయితే చాలా విషయాలు మనకి అక్కడ తేటపడతాయి. చూడండి, యెషయా ఏం చెప్పాడు ఒకసారి. యెషయా గ్రంథం 6వ అధ్యాయము 9వ వచనాన్ని యెషయా ప్రవక్త ఏం చెప్పాడు? 6:9 ఒక్కసారి చూడండి.
ఆయన నీవు పోయి
9:6 చూడండి ఒకసారి.
ఎలా అనగా
ఏలయనగా మనకు శిశువు పుట్టెను,
మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను,
మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండెను.
ఆయన భుజాల మీద రాజ్యభారం, ఆశ్చర్యకరుడు,
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి,
ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని పేరు పెట్ట
సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడిన.
అతనికి పేరు పెట్టబడును.
బైబిల్ గ్రంథంలో యేసయ్యకి పేరుంది, ఇది ఒకటే పెద్ద పేరు. పేర్లన్నింటిలో కూడా చాలా పెద్ద పేరు పెట్టాడు. దేవుని స్తోత్రం. అయితే ఇక్కడ చూడండి, స్పష్టంగా చెప్తున్నాడు, ఏలయనగా మనకు శిశువు చెప్పాలి, మనకు శిశువు పుట్టెను. ఎవరికి పుట్టెను? మనకు అంటున్నాడు ఇక్కడ. మనకు శిశువు పుట్టెను అంటే క్రిస్మస్ సెలబ్రేషను, క్రిస్మస్ యొక్క ఆనందం, క్రిస్మస్ యొక్క ఉత్సాహం కానీ, లేదంటే ఆనందం కానీ, ఆ ఫంక్షన్ కానీ, మరి సంతోషించాల్సిన విషయం కానీ మనం గమనిస్తే, నిశ్చయముగా క్రిస్మస్ ఎప్పుడు వస్తుంది, నిజమైన క్రిస్మస్ ఎప్పుడు, నిజమైన క్రిస్మస్ యొక్క ఉద్దేశం ఏంటంటే యేసు ప్రభు వారు మన హృదయంలో పుట్టాలి. స్టార్ పెడితేనో, లేదంటే ఫంక్షన్ చేస్తేనో, లేదంటే వేలకు వేల లక్షలు లక్షలు ఖర్చు చేస్తేనో సంతోషం కాదు కానీ, క్రిస్మస్ కాదు కానీ, నిజమైన క్రిస్మస్ ఎప్పుడు వస్తుంది, నిజమైన క్రిస్మస్ ఎప్పుడయ్యా అంటే నిశ్చయముగా క్రీస్తు నీలో పుట్టినప్పుడు. మనలో పుట్టాలి యేసయ్య, మన హృదయంలో పుట్టాలి యేసయ్య, మన హృదయంలో ఆయన నివాసం ఉండాలి, హృదయంలో ఎప్పుడు దేవుడు ఉండాలి. నిశ్చయముగా మన హృదయంలో ఎప్పుడైతే యేసయ్య ఉంటాడో, ఎప్పుడైతే క్రీస్తు పుడతాడో పాపానికి తావివ్వం. ఈరోజు దేవుని వాక్యం చేత కట్టబడ్డవారు, దేవుని వాక్యం కట్టబడ్డవారు, దేవుని వాక్యం చేత బంధించబడ్డవారు పాపం చేయడానికి ఇష్టపడరు, పాప మార్గంలో వెళ్ళటానికి ఇష్టపడరు. నిశ్చయముగా వారి పిల్లలు, వాళ్ళ కుటుంబం కూడా పరిశుద్ధమైన మార్గం నడవాలని ముగులు కన్నీరుగా ప్రార్థన చేసే స్త్రీలు ఇప్పటికి లేక పోలేదు, చాలా మంది ఉన్నారు. అయితే నిశ్చయముగా కుటుంబం మొత్తంలో కూడా యేసు ప్రభువారు మన హృదయంలో పుట్టాలి. పుట్టడం వల్ల మనం ఆశీర్వదించబడతాం. అయితే మనకు కుమారుడు అనుగ్రహించబడ్డాడంట. చెప్పాలండి, ఎవరు అనుగ్రహించబడ్డాడు? ఎందుకు అనుగ్రహించబడ్డాడు? వాస్తవానికి క్రిస్మస్ సెలబ్రేషన్ చేస్తాం కానీ యేసు ప్రభు వారు మనకు అనుగ్రహించబడింది మన పాపాలు కొట్టేయటానికి, మన శాపాలు కొట్టేయటానికి, బందీలుగా ఉన్న మనల్ని ఆ బందీ గృహంలోంచి బయటికి తేటానికి, బానిసలుగా ఉన్న మనల్ని బానిసత్వంలోంచి బయటికి తేటానికి నిశ్చయముగా
కుల విషయాన్ని చూసినట్టయితే మనము ఆ కుల విషయంలో తక్కువగా చూసేవారు ఉన్నారు. తక్కువగా చూడటం, తక్కువ చిన్నచూపు చూడటం. ఆనాటి కాలంలో స్త్రీలను చూసినట్టయితే తక్కువగా చూసేవారు, చెప్పులు మోయించేవాళ్ళు, ఇళ్లలోకి రానిచ్చేవాళ్ళు కాదు, గుళ్ళలోకి రానిచ్చేవాళ్ళు కాదు. అర్థమవుతుందండి? ఆ బాధ ఇప్పుడు కూడా ఉంది. ఆ కల్చరు, ఆ భయంకరమైన పరిస్థితి ఇప్పుడు కూడా ఉంది. గుళ్ళలోకి రానిపోవటం, ఇంట్లోకి రానిపోవటం, నిశ్చయముగా వారిని దూరంగా ఉంచటం, ఎడంగా పెట్టడం, ఇలాగా
చాలాగా మనం చూసినట్టు చాలా విషయాలు ఉన్నాయి బయట. అయితే యేసు ప్రభువు ఎప్పుడైతే మనకి కుమారుడిగా అనుగ్రహించబడ్డాడో, ఆయన రక్తము ఎప్పుడైతే భూమి మీద పడిందో వెంటనే ప్రతి కట్లను దేవుడు తెంచాడు. వాస్తవానికి దేవాలయంలోకి వెళ్ళటానికి ఎవ్వరికీ అర్హత లేదు. పాత నిబంధన గ్రంథంలో దేవాలయంలోకి వెళ్ళటానికి ఎవ్వరికి అర్హత లేదు. యాజకుడు మాత్రమే పోవాలా, మిగతా వాళ్ళు మొత్తం ఎక్కడ ఉండాలి? బయట ఉండాలి.
వెలుపట గంగాళం వెలుపట ఉంటారు అందరూ కూడా. అంటే యాజకుడు మాత్రమే మందిరంలోకి వెళ్ళేవాడు. కుమారుడు ఎందుకు అనుగ్రహించబడ్డాడు అంటే ఆ భేదం మొత్తాన్ని తెంచడం కోసమే కుమారుడు అనుగ్రహించబడ్డాడు. యాజకుడే కాదు మందిరంలోకి వచ్చేది, ఆయన ఆరాధించిన ప్రజలందరూ కూడా మందిరంలోకి రావాలి. నిశ్చయముగా నా మందిరం అన్యజనులకు ప్రార్థన మందిరం అనే పేరు అక్కడే వచ్చింది. అన్ని జనులకు ప్రార్థన మందిరం అంటే చాలా మంది ఏం చెప్తారంటే ఈ మాట అర్థం కాక అన్ని జనులు అంటే హైందవులు అంటారు. అన్ని జనులు అంటే హైందవులు కాదు. ఎన్ని వర్గాలైతే ఉన్నాయో, ఎన్ని జాతులు అయితే ఉన్నాయో భూమి మీద, యేసు ప్రభువారిని ఎందరైతే సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నారో వాళ్ళందరూ మందిరంలో రావడానికి అర్హులు. చూడండి, తక్కువ జాతి వారిని గుళ్ళోకి రాణిస్తారా? చూసారా మీరు యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ చూస్తున్నారా? తక్కువ జాతి వారిని రీసెంట్గా పోయిన నెలలోనూ అంతకుముందు నెలలోనూ గుళ్ళోకి రానివ్వలేదు, బయటికి పంపిస్తున్నారు. ఎందుకంటే తక్కువ కులస్తుడు అని. ఎక్కడైనా సరే భేదం కనపడుతుంది, కానీ యేసు ప్రభువారు కాడ మాత్రం ఆ భేదం లేదు. ఎవరైనా సరే దేవుని సన్నిధిలోకి రావచ్చు, ఎవరైనా సరే దేవుని సంపూర్ణంగా ఆరాధించవచ్చు. కుమారుడు అనుగ్రహించబడింది ఎందుకు? శాపాన్ని తీయటానికి, శాపాన్ని బాపటానికి వచ్చాడు, శాపాన్ని లయపరచడానికి వచ్చాడు, పాపాన్ని లయపరచడానికి వచ్చాడు, పాపాన్ని దాని యొక్క మరణపు ముళ్ళును విరవటానికి వచ్చాడు యేసు ప్రభువారు. నిశ్చయముగా మనకు ఎందుకు అనుగ్రహించబడ్డాడంటే మోక్షానికి మనం అందరం వెళ్ళాలి కనుక, పరిశుద్ధ పట్టణంలో నీవు నేను మనం అందరం ఉండాలి కనుక కుమారుడు మనకి అనుగ్రహించబడ్డాడు. నిశ్చయముగా అనుగ్రహించబడటం అంటే ఏంది? ఆయన బలియాగానికి అనుగ్రహించబడ్డాడు. ఆయన బలి అవ్వాలి, ఆయన ఈపుని నాగల వలె దున్నాలి, ఆయన గాయాల నుంచి రక్తం చింది భూమి మీద పడాలి. అప్పుడు మనకి సంపూర్ణమైన మోక్షము, సంపూర్ణమైన విడుదల మనకి కలుగుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
కుమారుడు ఎందుకు అనుగ్రహించబడ్డాడు? నిశ్చయముగా చూడండి, మూడో లైన్లో మనం చూస్తే ఆయన భుజముల మీద రాజ్యభారం ఉందంట. ఆయన భుజముల మీద ఏముంది? రాజ్యభారం ఉంది. అంటే రాజ్యాన్ని కట్టాలి, అనేక మందిని దేవుని రాజ్యానికి తీసుకెళ్ళాలి, అనేక మందిని దేవుని రాజ్యంలో ఉంచాలి, అనేక మందిని నిశ్చయముగా భూలోకం నుంచి పాపులందరినీ కూడా పరిశుద్ధులుగా మార్చి నిశ్చయముగా పరలోక రాజ్యం తీసుకెళ్ళాలని దేవుని భుజముల పైన రాజ్యభారం ఉందంట. ఈరోజు మరి ఆయన భుజముల మీద ఉన్న రాజ్యభారం మనం కొంచెం ఎత్తుకోవాలి. మరి ఈరోజు మనం కూడా కొంచెం ఎత్తుకోవాలి. ఆ భుజముల మీద ఉన్న భారం యేసయ్య నా మీద కూడా కొంచెం వేయండి, నేను కూడా కొంచెం నిశ్చయముగా నీ రాజ్యము కట్టడానికి, నీ రాజ్యాన్ని స్థిరపరచడానికి, నిశ్చయముగా అనేక మందిని నీ వైపు త్రిప్పటానికి నాకు కూడా ఒక అవకాశం ఇవ్వని ఆయన భుజం మీద ఉన్న రాజ్య భారాన్ని కొంచెం మనం కూడా ఎత్తుకునేవారుగా ఉండాలి. దేవుని స్తోత్రం. ఎత్తుకునేవారు కనుక మనం ఆయన కాడికి అనేక మందిని నడిపించడమే మనము రాజ్యభారాన్ని ఎత్తుకున్నట్టే. అందుకే మత్తయి సువార్తలో చూసినట్టయితే 3వ అధ్యాయంలో ఎంట్రన్స్లో చెప్తాడు, ప్రభు మార్గాన్ని సిద్ధపరచండి, సరళము. ఏం చేయాలండి? సిద్ధపరచాలి, రెండు సరళం చేయాలి. ప్రభు మార్గాన్ని సరళం చేయండి, అనేక మందిని నడిపించండి ఆయన మార్గంలో, అనేక మందిని ఆయన మార్గంలో తీసుకురండి అని చెప్పి స్పష్టంగా అక్కడ కొన్ని విషయాలు మెన్షన్ చేసి ఉంటాయి. దేవుని స్తోత్రం. కాబట్టి నిశ్చయముగా కుమారుడు ఎందుకు అనుగ్రహించబడ్డాడు అయ్యా అంటే జన్మ పాపాన్ని తీయటానికి. చెప్పాలి, ఏ పాపాన్ని? జన్మ పాపాన్ని, కర్మ పాపాన్ని. చాలా మంది ఏమంటారంటే పరిస్థితులు బాగాలేకపోతే మా కర్మ అలా ఉంది అంటారు. కాబట్టి జన్మ పాపాన్ని, కర్మ పాపాన్ని కూడా తీయటం కోసమే యేసు ప్రభువారు మనకి అనుగ్రహించబడ్డాడు. కాబట్టి నిశ్చయముగా జన్మ పాపము, కర్మ పాపము ఏ రక్తములో విడుదల అవ్వలేదులే, కానీ యేసు రక్తములో మాత్రమే విడుదల అవుతుంది. కాబట్టి రక్షకుడు అనేది ఒకళ్ళే ఉంటారు. 10 మందో 100 మందో లేకపోతే ముక్కోటో ఉండరు. రక్షకుడు అనే దేవుడు ఒకరే ఉంటారు. అది ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారని నిశ్చయముగా దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. దేవుని స్తోత్రం. కాబట్టి ఆయన భుజముల పైన రాజ్యభారం ఉంది, మనం కూడా ఆ భారాన్ని ఎత్తుకోవాలి. ఆయన నిశ్చయముగా మొదట్లో పెట్టిన పేరేంటి? ఆశ్చర్యకరుడు అంట. ఎకరుడండి? ఆశ్చర్యకరుడు అని ఎందుకన్నాడు ఆ మాట? యెషయా గారు ఎందుకు ఆ మాటని మెన్షన్ చేశారు ఆశ్చర్యకరుడని? ఎందుకంటే అనేకమైన ఆశ్చర్యమైన కార్యాలను, ఆశ్చర్యమైన అద్భుతాలను దేవుడు చేశాడు. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు కలగజేసే గొప్ప దేవుడు. అందుకే ఆయనకు పేరులన్నిటిలో శ్రేష్టమైన పేరు ఇది కూడా ఒకటి, ఆశ్చర్యకరుడు. రెండో మాట నువ్వు చూస్తే ఆలోచనకర్త అంట. మనమైతే ఆలోచించం ఏది కూడా. ఏదైనా చేయాలనుకున్నప్పుడు, ఏదన్నా మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు, ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు నిశ్చయంగా పెద్దలు చెప్తూ ఉంటారు, రే తొందరపడొద్దు, 1కి 2-3 సార్లు ఆలోచించి నిర్ణయము తీసుకోవాలి. అందుకని ఆయనకి వచ్చిన పేర్లు అన్నింటిలో ఇది కూడా ఒకటి, ఆలోచనకర్త. ఆలోచనకి కర్తే ఆయన.
మనం ఎప్పుడైతే దేవుణ్ణి ఆనుకుంటామో, దేవుణ్ణి ఆనుకుని ఎప్పుడైతే దేవుణ్ణి అడుగుతామో ఆయన మంచి మంచి ఆలోచనలు కలగజేస్తాడు. ఏం చేయాలో, ఏం చేయకూడదు, ఎక్కడ ఉండాలో, ఎక్కడ ఉండకూడదు, ఏ విధంగా మనం ఆలోచించాలో, ఏ విధంగా ఆలోచించకూడదో కూడా దేవుడు మనకు స్పష్టంగా నిశ్చయముగా నేర్పించడానికి అవకాశం ఉంది. మూడో పేరు చెప్తున్నాడు, బలవంతుడైన దేవుడు. మన బలహీనం కనుక నిశ్చయముగా దేవుని బలాన్ని ఎప్పుడు మనం కోరుకోవాలి. దావీదు గారు ఎప్పుడు కూడా దేవుని బలాన్ని కోరాడు. దావీదు ఎప్పుడు కూడా దేవుని బలాన్ని కోరి ఆ బలాన్ని ప్రకారంగా నిశ్చయముగా నీ బలము నాకు కావాలి, నీ ఆశ్రయం నాకు కావాలి, నీ తోడు నాకు కావాలని దావీదు గారు ప్రార్థన చేస్తూ ఉంటాడు. తర్వాత మరొక పేరు నిత్యుడకు తండ్రి. నిత్యము ఒకేలాగా ఉంటాడు ఆయన, ఎప్పుడు మారడు. చాలా మంది ఏం చేస్తున్నారంటే ఈ మధ్య మారిపోతున్నారు. మారిపోకూడదు. ఏమంటే 6 నెలలు సహవాసం అంటే రక్షణ ఉన్నోళ్ళు రక్షణ లేనివాడితో నడుస్తా అంట, వీళ్ళు వాళ్ళు అవుతారంట, వాళ్ళు వీళ్ళు అవుతారంట. కానీ నిశ్చయముగా నేనైతే చెప్తున్నాను, వాళ్ళు వీళ్ళు అవ్వాల్సిన అవసరం లేదు, వీళ్ళు వాళ్ళు అవ్వాల్సిన అవసరం ఉండదు. వాస్తవానికి ఎప్పుడు మనం చూసినట్టయితే ఇక్కడ నిత్యుడకు తండ్రిని ఎప్పుడైతే మనము ఆ స్మరణలోకి తెచ్చుకుంటామో, ఎప్పుడైతే ఆయన మాట ప్రకారం మనం నడుస్తామో, ఎవరైతే పాపంలో ఉన్నారో వాళ్ళు ఆటోమేటిక్గా మారిపోతారు. ప్రత్యేకంగా మనం ఏది చేయాల్సిన అవసరం ఉండదు.
5:50.
మరొక మాటని మనం చూసినట్టయితే ఆ మాట తర్వాత చెప్తున్నాడు, సమాధానకు కర్త. సమాధానానికి కర్త ఎవరు? యేసు ప్రభువారే. ఈరోజు నువ్వు నేను సమాధానంగా ఉండాలి. దేవుని పిల్లలందరూ కూడా ఎలా ఉండాలండి చెప్పాలి, సమాధానంగా ఉండాలి. సమాధానము దేవుల్లోనే ఉంది. సమాధానానికి కర్త యేసు ప్రభువారు. నిశ్చయముగా మనం కూడా సమాధానంగా ఉండాలి. ఏ విషయాలు తేడా వచ్చినా, ఎన్ని విషయాలు తేడా వచ్చినా మనకు మనం సరి చేసుకుంటూ నిశ్చయముగా సమాధానంగా ఉండాలని దేవుని వాక్యము చెప్తుంది. సమాధాన అధిపతి చెప్పాలి, ఆయనకి పేరు పెట్టబడుతుంది, సమాధానానికి ఆయన అధిపతి. కాబట్టి ఈరోజు మరి మనం దేవుని పిల్లలుగా ఉండి నిశ్చయముగా మనం ఇతరులతో సమాధానంగా ఉండాలి. మనం దేవుని పిల్లలుగా ఉండి ఇతరులతో మనం సమాధానం.